శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పలాస మండలం బొడ్డపాడు గ్రామంలో జై భీమ్ యువజన సంఘం 31వ వార్షికోత్సవ సందర్భంగా జేమ్స్ హాస్పిటల్ వైద్య బృందం సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ వ్యాధుల నిర్ధారణ వైద్య శిబిరాన్ని ప్రారంభించిన పలాస శాసనసభ్యులు గౌతు శిరీష. ఈ కార్యక్రమంలో బొడ్డుపాడు గ్రామ పెద్దలు కిక్కర ఢిల్లీరావు, పోతనపల్లి గణపతి, బొడ్డు జశ్వంత్, గర్తన్ తులసిరామ్, ఈశ్వర్రావు, పర్రి తాతయ్య, పర్రి శాంతిప్రసాద్, గ్రామ సంఘ నాయకులు, గ్రామ ప్రజలు, నియోజకవర్గ నాయకులు విఠల్, పలాస పిఎసిఎస్ చైర్మన్ వంకల కూర్మారావు, మండల అధ్యక్షులు కుత్తం లక్ష్మణ్, మండల కార్యదర్శి సంతోష్, లొడకల కామేష్, సప్ప నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రతిదీ ప్రభుత్వం మీదే ఆధారపడడం కాదు, యువతగా మాకు ఒక బాధ్యత ఉంది అని ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడిగా పేరొందిన మనందరి అభిమాన నాయకులైన అంబేద్కర్ గారి పేరు మీద ఇక్కడ ఒక సంఘం ఏర్పరిచి యువతగా వారి వారి తాలూకా బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్క సంఘం తాలూకా టీం మెంబర్కి కూడా మీ శాసనసభ్యురాలుగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంబేద్కర్ గారికి ఈరోజు మన దేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలో ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు భారతదేశంలోని అన్ని రకాల వర్గాల, కులాల, మతాల ప్రజలు వారి వారికి తగ్గట్టు ఈరోజు వారి హక్కులు కానీ, అలాగే వారికి తెలిసిన ఇతర న్యాయాలు కానీ పొందుతున్నారంటే దానికి ఏకైక కారణం అంబేద్కర్ గారు. నిజంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఒక సామాన్యుడు ధైర్యంగా ప్రశ్నించగలిగాడంటే దానికి కారణం ఆ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఒక కులానికో, మతానికో, ప్రాంతానికి కాదు, స్వేచ్ఛగా జీవించాలనుకున్న ప్రతి భారతీయులు జీవితాంతం గుర్తు పెట్టుకునే ఏకైక నాయకుడిగా అంబేద్కర్ గారిని ఈరోజు ఆయనకి మనందరి తరఫున కూడా పాదాభివందనాలు, నివాళులు అర్పిస్తున్నాను. మరి ఆయన పేరు మీద పెట్టిన ఒక యువజన సంఘంతో బాధ్యతగా కుల, మత, ప్రాంత పార్టీలను పక్కన పెట్టి మాకు ఒక బాధ్యత ఉందని ఈరోజు 31వ వార్షికోత్సవంలోని ఈ మెడికల్ క్యాంప్ పెట్టిన ఆ యువకుల, ఆ సంఘం తాలూకు ముందు చూపు నిజంగా అభినందించాల్సిందే. ఈరోజు చాలా మంది గతంలో లాగా ఈరోజు మన ఆరోగ్యాలు లేవు, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మారుతున్న జీవన శైలిలో మనం తింటున్న తిండి కానీ, మనం పడుతున్న ఒత్తిడి కానీ, కారణాలు ఏదైనా కానివ్వండి, 20 దాటి నుండి కూడా ప్రతి ఒక్కరు మెడికల్ చెకప్లు విధిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇంకా మన గ్రామ వాతావరణంలో చెకప్ చేసుకుంటేనే ఏదో ఇబ్బందులు వచ్చేస్తాయి, అనారోగ్యం వచ్చేస్తున్న భావిస్తున్న చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రోత్సహించి చెకప్ చేయాల్సిన బాధ్యత సమాజంలో పౌరులుగా మనందరికీ ఉంది. ఎందుకంటే ఇబ్బంది వచ్చాక దానికి వేలకు వేలు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు ఆ ఇబ్బంది రాకుండా చూసుకోవడంలోనే మన ఆరోగ్య రహస్యం ఉందని మీ అందరికీ తెలుసు. ఈరోజు 20-30 దాటిన వాళ్ళు షుగర్ టెస్ట్ ఎలా చేసుకుంటున్నారు, అలాగే ముఖ్యంగా మన పలాస ఉద్యానాన్ని పట్టి పీడిస్తున్న ఈ కిడ్నీ వ్యాధి తగ్గించాలన్నా, దాన్ని రాకుండా జాగ్రత్తలు పడాలన్నా 20 దాటినప్పటి నుండి కనీసం 6 నెలలకు ఒకసారి షుగర్ టెస్ట్ ఎలా అయితే చేయించుకుంటున్నామో, బీపీ కానీ, కిడ్నీ టెస్ట్ కానీ, ఇతర ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ మధ్య ఎక్కువగా మనం వింటున్న బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఇవన్నీ చిన్న చిన్న టెస్టుల రూపంలో ముందే మనకు తెలియగలిగితే వాటి నుంచి ఎటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడవచ్చు, ఇంకా దీర్ఘకాలం కూడా జీవించవచ్చు అని ఈరోజు మనకున్న మెడికల్ చెకప్స్ కానీ, అలాగే మనకు లభిస్తున్న మందులు చెప్తున్నాయి. ఒకసారి ప్రజా ప్రతినిధిగా, ఎమ్మెల్యేగా ఈ పలాస నియోజకవర్గంలోని బాధ్యతలు తీసుకున్నాక కుల, మత, ప్రాంత పార్టీలకు అతీతంగా పలాస నియోజకవర్గ అభివృద్ధికి, పలాస ప్రజల సంక్షేమానికి ఎలా అయితే కట్టుబడి ఉన్నాను, అలాగే ముఖ్యంగా ఆరోగ్యం అనేది ఈరోజు ప్రతి ఒక్కరి కావలసిన హక్కుగా భావిస్తూ ఈరోజు బొడ్డపాడులో పెట్టిన ఈ అంబేద్కర్ యువజన సంఘం యువతని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా సమాజానికి మన వంతు సేవగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు రావాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సోదరి.